ఇక ఫేక్ సర్క్యులర్ షేర్ చేసినటువంటి సీఎం, షేర్ చేసిన సీఎం. ఓయూలో కరెంటు కోతల పైన రేవంత్ ట్వీట్ చేసిండు. 2023 నాటి సర్క్యులర్తో కేసీఆర్ పైన విమర్శలు. నాటి సర్క్యులర్ను ఫేక్ అంటూ ఓయూ విద్యార్థుల ప్రకటన. ఒరిజినల్ సర్క్యులర్ షేర్ చేసిన స్టూడెంట్స్ వాళ్లపైనే ఫోర్జరీ కేసులు పెట్టిన పోలీసులు. పిఆర్ సంస్థకు టీఎస్ఎస్పీడిఎల్ ఎస్పీడిసిఎల్ ఎక్స్ హ్యాండిల్స్ ఇచ్చింది. వందలాది బాట్ అకౌంట్స్ సృష్టి, వినియోగదారుల ట్వీట్స్ పైన రివర్స్ అటాక్ చేస్తా ఉన్నారు. ఎంత మంచిగా ఉంది చూస్తాం ఇది కథ. నిన్న ఒక్కసారి మీకు చూపిస్తా, మన రేవంత్ రెడ్డి గారు ఏం చేసారో ఒకసారి మీరు ఇక్కడ చూడండి. వేసిరా ట్వీటు చూడండి. రేవంత్ రెడ్డి గారు ఒక ఫేక్, ఇది ఫేక్, ఇది ఒక ఫేక్ సర్క్యులర్ని సర్క్యులేట్ చేసిండు. కేసీఆర్ చూస్తే గోబెల్ మళ్ళీ పుట్టాడనిపిస్తోంది. మొన్న సూర్యాపేటలో, నిన్న మహబూబ్ నగర్లో, ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ సంబంధించినటువంటి తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి శాయశక్తులా ప్రయత్నిస్తున్నాడు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 23 మేలో కూడా యూనివర్సిటీ చీఫ్ ఇట్లనే ఇచ్చిండు ఆర్డర్ అని చెప్పేసి ఇది ఇచ్చారు. ఇది ఒక ఫేక్ సర్క్యులర్, ఇది ఫేక్. అసలు ఒరిజినల్ ఏంటంటే ఇది, ఇదేమో రేవంత్ రెడ్డి సర్క్యులేట్ చేసింది, ఇదేమో అసలు ఒరిజినల్ది. ఇది ఒరిజినల్. ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి ఎక్కడ కూడా లేదు. కానీ ఇక్కడ ఈయన సర్క్యులేట్ చేసిన దాంట్లో ఏముంది అంటే ఇక్కడ చూడండి ఒకసారి క్లియర్గా. ఇగో ఇక్కడ ఎక్కడ ఇది, ఇగో shortage of water and electricity in university hostels and messes అని చెప్పేసి ఒక ఫేక్ సర్క్యులర్ని ఈ ఫేక్ బ్యాచ్ తయారు చేసి ఇట్లా ఆయన అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో పెట్టిరు. పెడితే ఇది పెట్టిన వెంటనే అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, ఓయూలో ఉన్నటువంటి విద్యార్థులు కొంతమంది, ఆ విద్యార్థి వీడియో కూడా పెట్టు, కొంతమంది ఏం చేశారంటే అది కాదు ఇది ఫేక్, ఇది ఒరిజినల్, అసలు ఇది అని చెప్పేసి దీన్ని బయట పెట్టిరు. ఈ ఒరిజినల్ని బయట పెట్టిర్రు. ఒరిజినల్ని బయట పెట్టేసరికి ఇక పోలీసు వాళ్ళని పట్టుకొని ఎవరైతే దీన్ని బయట పెట్టారో వాళ్ళ మీదనే కేసులు పెట్టిర్రు ఈ Congress పాలకులు. ఓయూ విద్యార్థులారా ఒకసారి ఆలోచన చేయండి. Congress నాయకులు ఇదే రేవంత్ రెడ్డి గారు, ఇలా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు గతంలో పీసీసీగా ఉండి రాహుల్ గాంధీ యాత్రను ఓయూ విద్యార్థులు అడ్డుకున్నప్పుడు ఏం మాట్లాడినో మీకు గుర్తుకుందా? ఏముంటుంది, వాళ్ళు అడ్డం మీద కూలోళ్ళు లాంటి వాళ్ళు, ఓయూలో ఉండేటోళ్ళు. ఆ కేటీఆర్ పిలిచి ఎంతో కొంత పసరిచ్చి ఉంటాడు. ఆ పక్కనే తార్నాకలో ఉన్నటువంటి బార్లో పోయి బీర్లు తాగి ఉంటారు, తాగి ఇట్లా లొల్లి చేసి ఉంటారు, వాళ్ళని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఇదే రేవంత్ రెడ్డి ఓయూ విద్యార్థులను అక్కడ ఉన్నటువంటి పిల్లలను ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటలు. ఇవాళ ఏకంగా ఇదే విద్యార్థుల మీద, ఓయూ విద్యార్థుల మీద కేసులు పెట్టారు వాస్తవాలు ప్రజలకు చూపించినందుకు.
వాస్తవాలు ఇట్లా నువ్వు ఫేక్ పెట్టావు రేవంత్ రెడ్డి, నువ్వు ముఖ్యమంత్రి అయి ఉండి ఫేక్ ఎట్లా షేర్ చేస్తావు అని చెప్పేసి వాస్తవాలు షేర్ చేసినందుకు దీన్ని మీద కేసు పెట్టారు. ఎవరైతే ఈ విషయాలు షేర్ చేసిరో ఆ విషయాలు షేర్ చేసినటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఎంత దుర్మార్గం అంటే, ఒక పిల్లగాడు ఉన్నాడు, మీకు చూపిస్తా, ఉందా అది? ఇంత దుర్మార్గంగా నాకైతే ఈ Congress పాలన ఎక్కడ అనుకోలే. నాకు తెలిసి ఇవాళ Congress అధికారంలో ఉందంటే దానికి ప్రధాన కారణం ఓయూలో ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు, కొన్ని Congress అనుబంధ సంస్థ. మరి ఇలా అదే ఓయూ విద్యార్థుల మీద కేసులు పెట్టే స్థాయికి Congress పాలకులు పోయిర్రు అంటే ఒకసారి అర్థం చేసుకోవాలి ఏం జరుగుతూ ఉంది అనేది. వస్తుందా? అర్థం చేసుకోవాలి. ఇంకో చూపిస్తా కావండి. ఈ పిల్లలు దీని మీద పెడితే ఇగో
అందరికీ నమస్కారం. నా పేరు నాగేందర్. నేను ఉస్మానియా యూనివర్సిటీలో చదువుతున్న విద్యార్థిని. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి కొంచెమైనా
కరెంటు పోయిందా? అయ్యా కరెంటు పోయింది అయ్యా, చూడండి ఇప్పుడు ఇక్కడ తుర్కయంజాల్లో కరెంటు పోయింది. ఇప్పుడు ఇదే కరెంటు గురించే పంచాయతీ అంతా ఇదంతా. ఓయూలో కరెంటు చక్కగా లేదు, నీళ్ళ షార్టేజ్ ఉందని చెప్పేసి అంటే మరి ఇప్పుడు కరెంటు పోయింది. ఇప్పుడు మీరు తుర్కయంజాలు పరిసర ప్రాంతాల్లో ఇప్పుడు కరెంటు పోయింది చూడండి మీరు. మళ్ళా దీని మీద కూడా ఇంకా ఈ ఎస్పీడీసీఎల్ బ్యాచ్, ఈ రేవంత్ బ్యాచ్, ఇక దీని మీద కూడా ఈకలు వీక్తారా? ఇప్పుడు ఇది ఇన్వర్టర్ మీద నడుస్తుంది ప్రస్తుతానికి. ఇప్పుడు పవర్ పోయింది. ఇప్పుడు దీన్ని కూడా రోజు 9-10 ప్రాంతంలో ఇక్కడ పవర్ పోతా ఉంది. ఇది కూడా మెయింటెనెన్స్ అయినా? భట్టి విక్రమార్క రోజు మెయింటెనెన్స్ ఉంటుంది అన్న సిగ్గుదప్పినోడు కూడా చెప్తాడు ఇట్లా అబద్ధాలు. ఇక చూడు, ఈయన వాస్తవాలు బయట పెట్టేందుకు ఈ విద్యార్థి మీద, ఈ ఓయూ విద్యార్థి మీద కేసు పెట్టిర్రు ఇప్పుడు. ఇంకా చూడండి ఒకసారి చెప్పు.
సిగ్గుండాలి. ఈరోజు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి, అంత పెద్ద హోదాలో ఉండి ఫేక్ ట్విట్టర్ వేదికగా ఫేక్ సర్క్యులర్లు పోస్ట్ చేస్తున్నాడు. ట్విట్టర్ వేదికగా ఫేక్ సమాచారాన్ని ఈరోజు ప్రజలకు చేరవేస్తున్నాడు. ఎందుకంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏం పెట్టిండు, కేసీఆర్ గారు 2023లో కూడా ఉస్మానియా యూనివర్సిటీలో డ్యూ టు వాటర్ షార్టేజ్ వల్లనే విద్యార్థులను వెళ్ళిపోమని చెప్పేసి ఒక సర్క్యులర్ అనేది బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే రిలీజ్ అయిందని ఒక సర్క్యులర్ అనేది రిలీజ్ అయిందని చెప్పేసి ట్విట్టర్ వేదికగా పెట్టిండు. కానీ అప్పుడే ఆ టైంలో నేను మంది రాష్ట్రంలో ఉన్న విద్యార్థిని కదా, ఆ రోజు ఎలాంటి సర్క్యులర్ కూడా రిలీజ్ కాలే. డ్యూ టు వాటర్ షార్టేజ్ అని ఎలాంటి సర్క్యులర్ కూడా రిలీజ్ కాలే ఆ రోజు. ఎందుకంటే ఇది ప్రూఫ్ కదా, ఇక్కడ నా దగ్గర ప్రూఫ్ ఉంది కదా. ఆ రోజు అలుమిని ప్రకారం మీరు వెళ్ళిపోవాలని చెప్పింది తప్ప వాటర్ షార్టేజ్, ఎలక్ట్రిసిటీ షార్టేజ్ వల్ల మీరు వెళ్ళిపోవాలని 2023లో ఎప్పుడైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నదో అప్పుడు చెప్పలే. ఎందుకు ఇలాంటి ఫేక్ పెట్టడానికి కారణం? ఈరోజు సీఎంఓ నుండి ఈ ఫేక్ లెటర్ రిలీజ్ అయింది. ఈరోజు నీ తొత్తులా ఇలాంటి ఫేక్ లెటర్ పంపింది. ఎందుకు ఇలాంటి 2023లో ఇలాంటి సర్క్యులర్ వచ్చిందని ఎలా మీకు కొంచెం సిగ్గుండాలి కదా రేవంత్ రెడ్డి గారు. అంటే ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈరోజు రాష్ట్రంలో తిరుగుకుంటూ కరెంటు సమస్యల మీద మరియు ఉస్మానియా యూనివర్సిటీలో జరుగుతున్న సమస్య మీద మాట్లాడితే మీరు కేసీఆర్ గారికి అది ట్విట్టర్ వేదికగా పెట్టి 2023లో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కూడా అలానే జరిగిందని చెప్పేసి సిగ్గుండాలి కొంచెమైనా. నేను కదా హాస్టల్ ఉండేది, నేను కదా సాక్షి, నేను కదా అక్కడ ఉన్న విద్యార్థిని, మా వాట్సాప్ గ్రూప్లోనే కదా ఆ రోజు ఎలాంటి వాటర్ షార్టేజ్ లేకుంటే ఎలక్ట్రిసిటీ షార్టేజ్ వల్ల మేము హాస్టల్ క్లోజ్ చేసినామని 2023లో మే నెలలో ఇలాంటి సర్క్యులర్ జారీ కాలేదు. పూర్తిగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారు పెట్టింది ఫేక్ సర్క్యులర్.
అది ఇది పెట్టినందుకు వీళ్ళ మీద కేసు పెట్టిర్రు. ఎవరు? ఆ ఉస్మానియా యూనివర్సిటీ ఆ పోలీసులు అక్కడ నుండి వార్డెన్ తోటి కేసు పెట్టించి వీళ్ళ మీద కేసు పెట్టారు. ఈ అబ్బాయి మీద, నాగేందర్ మీద కేసు నమోదైంది. ఇప్పుడు నాగేందర్ మీద కేసు నమోదైంది, దీన్ని షేర్ చేసినటువంటి క్రిషాంక్ మీద కేసు నమోదైంది. ఇట్లా కొంతమంది బీఆర్ఎస్ నాయకుల మీద కేసులు నమోదవుతాయి. ఏంది దుర్మార్గం ఇది? ఇప్పుడు మరి ఫేక్ పెట్టేటువంటి రేవంత్ రెడ్డి మీద కదా కేసు కావాల్సింది. వాస్తవాలు చెప్పాలంటే ఫేక్ సర్క్యులర్ని షేర్ చేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద కేసు కావాలి, ఆయన మీద కేసు కావాలి. గిట్లా దొంగ లెటర్లు గిట్లా ఏడికెళ్ళి పెట్టినవరా, ఇది తయారు చేసేవాడు ఎవడు? సీఎంఓలో తయారు చేసిండా, ఆ అయోధ్య రెడ్డి గారు తయారు చేసిండా, ఎవడు తయారు చేసిండో వాళ్ళని పట్టుకొచ్చి కేసులు పెట్టాలి వాళ్ళ మీద. కానీ గిట్లా వాస్తవాలు చెప్పినటువంటి ప్రజల మీద, ఈ విద్యార్థుల మీద ఎందుకు కేసులు పెడతా ఉన్నారు? దేనికోసం పెడతా ఉన్నారు? ఇది బెదిరింపు రాజ్యం కాదా? ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అంటే? ఇదేనా ప్రజాపాలన అంటే? రేవంత్ రెడ్డి ఒకసారి చెప్పాలి, మర్చిపోయాడు అందరు. ప్రజాపాలన ఏడ మాట్లాడతలేరు, ఎందుకంటే సిగ్గిపోతుంది అని చెప్పేసి, సిగ్గిపోతుంది ఆడేడ పడినా మళ్ళా రివర్స్లో పడ్డా పడతారు అని చెప్పేసి ఎక్కడ కూడా ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అని చెప్పేసి నొక్కి ఒక్కా నుంచి చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పుడు ఆ ఇందిరమ్మని ప్రజాపాలనని ఏడ ఆ పదాన్ని కూడా వాడతలేడు. ఎందుకంటే సిగ్గిపోతా ఉంది, మొత్తం బర్బాద్ చేసి బర్బత్తల ఆడ బదారం నిలబెట్టారు కాబట్టి. సో కాబట్టి ఈ విధంగా వాస్తవాలు బయట పెట్టినటువంటి వాళ్ళ మీద కూడా కేసులు పెడతా ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసమో అర్థం చేసుకోవాలి. ఇక చూడండి, ఇగో వాళ్ళపైన ఫోర్జరీ కేసులు పెట్టారు. ఒకసారి ఈ వార్త చదివిస్తా. కరెంటు కోతల పైన గత 4 నెలలుగా రాష్ట్ర ప్రజలను సీఎం, డిప్యూటీ సీఎం తప్పుదోవ పట్టిస్తున్నారని బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ మండిపడిన విషయం తెలిసిందే. ఎక్స్ వేదికగా స్పందించిన ఆయన ఓయూ చీఫ్ వార్డెన్ ఇచ్చిన నోటీసును ప్రస్తావిస్తూ రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శించారు. దీనికి కౌంటర్ గా రేవంత్ రెడ్డి చేసిన ట్వీట్ తీవ్ర విమర్శల పాలవుతోంది. ఓ సర్క్యులర్ను కోట్ చేస్తూ కేసీఆర్ పైన ట్వీట్ చేసిండు ఈయన. మోతవారి అడ్డంగా దొరికిపోతావు రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకో. ఎందుకంటే గతంలో నువ్వు ఏం చెప్పినా నడిచింది, కానీ ఇప్పుడు నడవదు అట్లా. ఎక్కడవా ఇది? విమర్శలు గుప్పించారు. గోబెల్ మళ్ళీ పుట్టాడనిపిస్తోందన్నారు. మొన్న సూర్యాపేటలో, నిన్న మహబూబ్ నగర్లో, ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి శాయశక్తులా ప్రయత్నిస్తున్నారు తనదైన శైలిలో కామెంట్ చేశారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న 2023 మేలో కూడా యూనివర్సిటీ చీఫ్ వార్డెన్ వేసవి సెలవులకు సంబంధించి నెల రోజుల పాటు హాస్టళ్లు, మెస్సులు మూసివేయడం గురించి ఇటువంటి నోటీసే జారీ చేశారని అన్నారు. అందులో కూడా విద్యుత్తు, నీటి కొరత గురించి ప్రస్తావించారని, Congress వచ్చాక యూనివర్సిటీ మూసేస్తున్నట్టు దివాలా ప్రచారము చేయడం కేసీఆర్ దిగజారుతనానికి పరాకాష్ట అంటూ ఆయన రేవంత్ రెడ్డి ట్వీట్ చేసిండు. అయితే cm revanth reddy షేర్ చేసినటువంటి సర్క్యులర్ ఫేక్ అంటూ బీఆర్ఎస్ శ్రేణులు ఆధారాలతోటి అక్కడ ఉన్నటువంటి ఓయూ విద్యార్థులు కూడా ఆధారాలతో సహా బయట పెట్టారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తప్పుడు ప్రచారం చేస్తున్నారని అడ్డంగా దొరికిపోయిన రేవంత్ రెడ్డి అంటూ విమర్శించారు. 2023లో నీళ్లు కరెంటు సమస్యలతో ఎలాంటి సర్క్యులరు కూడా ఇవ్వలేదని ఓయూ విద్యార్థి నాగేందర్ ట్వీట్ చేశారు. నాటి ఒరిజినల్ సర్క్యులర్ను తన ట్విట్టర్లో షేర్ చేశారు. రేవంత్ రెడ్డి తప్పుడు సమాచారాన్ని ప్రచారం చేస్తుంది రేవంత్ రెడ్డి అంటూ బీఆర్ఎస్ నేతలు కూడా విమర్శించారు. ఫేక్ సర్క్యులర్ను సృష్టించి ట్వీట్ చేసింది ఎవరని నిలదీశారు. అబద్ధపు హామీలతో జనాలను మోసగించి సీఎం అయినటువంటి రేవంత్ ఇప్పుడు మళ్ళీ ఫేక్ ముచ్చట్లతో జనాలను తప్పుదోవ పట్టిస్తున్నారని విమర్శించారు. ఇదిలా ఉంటే ఈ విషయాన్ని హైలైట్ చేసిన ఓయూ విద్యార్థి నాగేందర్ పైన, బీఆర్ఎస్ నేత సోషల్ మీడియా కన్వీనర్ క్రిషాంక్ల పైన ఫోర్జరీ కేసులు పెట్టింది తెలంగాణ ప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి గారి రండ ప్రభుత్వం. ఓకేనా? చూడండి, ఇక తప్పు చేసి మళ్ళీ ఉల్టా కేసులు పెట్టుడు ఏందని బీఆర్ఎస్ నేతలు ప్రశ్నిస్తా ఉన్నారు. అసలు ఫోర్జరీ చేసింది ఎవరో తేల్చాలని డిమాండ్ చేస్తా ఉన్నారు. పిఆర్ సంస్థకు ఇక ఇదేమో రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి వ్యవహారం. ఇది ఏమైందా, ఈయననే ఫేక్ పెట్టిండు, ఇది ఫేక్ అయ్యా, ఇది ఫేకు, ఇది అసలు ఒరిజినల్ అని చెప్పేసి ఒరిజినల్ సర్కిల్ను బయట పెట్టి ఎవరైతే దాన్ని కౌంటర్ ఇచ్చారో వాళ్ళ మీద కేసులు పెట్టారు అనమాట. వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఎవరు? ఓయూ పోలీసు వాళ్ళు. ఓయూ పోలీసు వాళ్ళు కేసులు పెట్టి ఇది రేవంత్ రెడ్డి ఫేక్ ప్రచారానికి జరిగినటువంటి. ఇక ఎస్పీడీసీఎల్ అని ఇప్పుడు ఈ కరెంటు సంస్థ ఉంటుంది కదా, ఈ కార్పొరేషను, ఈ ఎస్పీడీసీఎల్ కూడా ఒక మంచి స్టంట్ చేస్తూ ఉంది. ఏమని, అందరు కరెంటు పోతా ఉందని చెప్పేసి దానికి ట్యాగ్ చేస్తా ఉన్నారు కదా, దానికి ట్విట్టర్లో ట్యాగ్ చేస్తూ ఉంటే అది ఒక ఏమంటారు దాన్ని, వేరే వాళ్ళకి ఇచ్చినట్టుంది, పిఆర్ సంస్థకి ఇచ్చినట్టుంది ఆ హ్యాండిల్ని ఇచ్చేసి ఒక 100-200 బాట్ల అకౌంట్లని క్రియేట్ చేసి ఎవరైతే కంప్లైంట్ చేస్తా ఉన్నారో వాళ్ళ మీద రివర్స్లో అటాక్ చేసేటువంటి కార్యక్రమం చేస్తుంది సోషల్ మీడియాలో. అసలు ఏం పని వీళ్ళకి ఇది? కేసీఆర్ ఇక్కడ కరెంటు పోయిందని వెంటనే ఇక్కడ కరెంటు పోలేదు అని ప్రెస్ నోట్ ఇస్తారు. మరి ఎంతో మంది రైతులు మాకు రైతు బంధు వస్తలేదు అన్నప్పుడు ఒక్క అధికారి కూడా, ఒక్క సన్నాసి కూడా, ఒక్క గాడిది కూడా ఎందుకు దాని మీద స్పందించడం లేదు? ఇలా స్వయంగా ఇక్కడ చూడండి, స్వయంగా మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి నాకు రైతు బంధు రాలేదు అని చెప్తా ఉన్నారు. మరి దీనికి సమాధానం ఎవరు చెప్పాలి? రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పాలనా, వ్యవసాయ శాఖ అధికారులు చెప్పాలనా, ఆ రైతు బంధు సంబంధించినటువంటి ఆ డబ్బులు వేసేటువంటి సెక్రటరీ చెప్పాలనా, ఎవరు చెప్పాలి? మరొక మీరు కూడా ఒక ప్రెస్ నోట్ ఇవ్వాలి కదా, ఇవ్వాలి కదా. ఇవన్నీ చేస్తూ ఉంటే ఇప్పుడు రైతు బంధు వస్తలేదు ఏడుకు పోయినటువంటి చర్చ ఒకటి నడుస్తూ ఉంది. నడుస్తూ ఉంటే ఇప్పుడు మళ్ళొక కొత్త దుకాణాన్ని తీసుకొచ్చి ప్రజల ముందు మరొకసారి మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను మీకు అది చూపిస్తా. ఏం చేస్తా ఉన్నారంటే రైతు బంధు రాలేదు అనేటువంటి ప్రజలను తప్పుదోవ పట్టించడం కోసము, ప్రజలను అది చేయడం కోసం ఈ పాట కూడా పెట్టు, రేవంత్ అన్న పాట. ఈ వేటు న్యూస్ అనేటువంటిది ఒక దుకాణం ఉంటుంది. ఇది మొత్తం పైసలు ఎవరికి ఇస్తే వాడికి వార్తలు రాస్తుంది అనమాట. వార్తలు రాస్తే తప్పుడు విషయాలను ప్రజల్లోకి తీసుకుపోతుంది. ఇది ఎందుకంటే ఎక్కువ మంది యాప్ వేసుకుంటారు కాబట్టి. ఇగో ఈ రైతు బంధు డబ్బులు వెనక్కి వస్తూ ఉన్నాయి, ఎట్లా వస్తా ఉన్నాయంటే బ్యాంకులు రైతు డబ్బుల జమలో అధికారులు నిర్లక్ష్యంతో రైతుల తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రైతు బంధు సొమ్ము సక్రమంగా ఖాతాల్లో జమ చేయకపోవడంతో అవి తిరిగి ప్రభుత్వ ఖాతాలోకి పడిపోతా ఉన్నాయి. బ్యాంకు అకౌంట్ నెంబర్లో తప్పులు, ఇంటి పేర్లు, రైతుల పేర్లు, పేర్ల మార్పు, ఖాతాలు ఫ్రీజ్ కావడము, డిఫాల్టర్ అయినటువంటి ఖాతాలు సహా పలు అంశాలు వీటికి కారణము. అటు 5 ఎకరాల లోపే ఉన్న తమకు ఇంకా రైతు బంధు నగదు అందలేదని పలువురు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ వార్త ఈ వేటు న్యూస్ అనేటువంటి వాడు రాసిండు. ఇది ఏంది అంటే ఇది కంప్లీట్ ఒక కవర్ డ్రైవ్ అనమాట. ఎందుకు ఇది కవర్ డ్రైవ్ అంటా ఉన్నా అంటే ఇప్పుడు కేసీఆర్ బస్సు యాత్ర చేస్తా ఉన్నాడు. అక్కడికి పోతే ఏ రైతుని కదిలించినా ఎవరిని కదిలించినా కానీ 2 ఎకరాలు ఉంది సార్, మాకు 3 ఎకరాలు ఉంది, అయినా రైతు బంధు రాలేదని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతూ ఉంటే ఘోరమైనటువంటి డ్యామేజ్ జరుగుతూ ఉంది. ప్రజల్లో రైతుల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తూ ఉంది. దీంతో కవర్ డ్రైవ్ చేయాలని చెప్పేసి ఈ వేటు ఎస్ఎంఎస్ అనేటువంటి ఒక సంస్థకి ఒక కవర్ డ్రైవ్ మరి కాంట్రాక్ట్ ఇచ్చిండా ఏమి ఇచ్చిండా తెలియదు, కానీ ఇది ఒక కవర్ డ్రైవ్ స్టార్ట్ చేసిర్రు. ఎందుకంటే ఎంతో మంది కొన్ని కోట్ల మంది దీన్ని ఇన్స్టాల్ చేసుకుని ఉంటారు ఈ యాప్ని. కాబట్టి వెంటనే ఒక ఇది చెప్పడం వల్ల అరే నిజంగానే అదే కేసీ రేవంత్ రెడ్డి వేసిండు కానీ అధికారులదే తప్పంట, అందుకే పైసలు పడలేదు మనకు, రేవంత్ రెడ్డి చాలా మంచోడు అని చెప్పే విధంగా అది రాయకుండా ఇది రాసి రేవంత్ రెడ్డికి సింపతి గెయిన్ చేసేటువంటి ప్రయత్నము ఈ వేటు న్యూస్ కానీ ఈ కొన్ని కొన్ని న్యూస్ ఏజెన్సీలు చేస్తూ ఉన్నాయి. వేటు న్యూస్ కానీ లేదనుకుంటే ఈ డైలీ హంట్ అనేటువంటి న్యూస్ హబ్బులు కానీ ఇట్లాంటివన్నీ కూడా ఏం చేస్తాయంటే కావాల్సినటువంటి కంటెంట్ను పుష్ చేసి ప్రజలకు ఎక్కువ మంది చూసే విధంగా చదివే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. ఇదంతా ఒక స్ట్రాటజీలో భాగం అన్నమాట. నెగిటివ్ ప్రచారం అయినప్పుడు ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. మరి ఇప్పుడు నాకు ఇందులో అర్థం కాని విషయం ఏంటంటే ఒక్కరికి కూడా కొత్త వాళ్ళకు నువ్వు రైతు బంధు ఇయ్యలే, అసలు కొత్త వాళ్ళు అప్లై చేసుకున్నటువంటి అవకాశమే ఇయ్యలే. ఈసారి ప్రతిసారి రైతు బంధు వేసే ముందు, రైతు బంధు పడే ముందు అయ్యా మీరు కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి అని చెప్పేసి ఒక సర్క్యులర్ జారీ చేస్తారు. ఎవరు? ఈ వ్యవసాయ శాఖ అధికారులు. కానీ ఈసారి ఆ సర్క్యులర్ జారీ కాలే, ఆ కొత్తగా అప్లికేషన్ పెట్టుకున్నటువంటి వాళ్ళకి ఎవరికి కూడా అవకాశం రాలే. ఇప్పుడు మరి కొత్తగా ఏమంటారు, దేనికి కారణం దేనికంట, డబ్బులు బ్యాంక్ అకౌంట్ల నెంబర్లో తప్పులు అంట. గత 2014 నుంచి ఇప్పటిదాకా దాదాపు ఒక 10 సార్లు అకౌంట్లో పడ్డాయి పైసలు. ఇన్ని సంవత్సరాల నుంచి లేనటువంటి తప్పులు, బ్యాంక్ అకౌంట్ నెంబర్ తప్పులు ఇప్పుడు ఎట్టొచ్చినాయి? పేర్ల తప్పులు అంట, ఇంటి పేర్లు రైతుల పేర్లు తప్పులు అంట. ఇన్ని సంవత్సరాల నుంచి లేనటువంటి తప్పులు నువ్వు కొత్తగా ఏమి యాడ్ చేయలే. నువ్వు ఇచ్చేది రైతు బందే, రైతు భరోసా కూడా కాదు. ఇంకా ఏ రూల్స్ మార్చలే, ఏ కండిషన్స్ మార్చలే, ఏవి కూడా మార్చలే, అన్ని పాత వాళ్ళయ్యే పాత నెంబర్లకే నువ్వు పంపిస్తా ఉన్నావు. ఇన్ని సంవత్సరాల నుంచి రానటువంటి సమస్య ఇప్పుడే ఎందుకు వచ్చింది, ఏ విధంగా వస్తుంది? ఇది నువ్వు తప్పించుకోవడానికి కోసం ఒక కవర్ డ్రైవ్ కాకపోతే, ఇది కవర్ చేసుకున్నటువంటి వార్త కాకపోతే దీని వెనకాల ఉన్నటువంటి అసలు కోణం ఏంది?
నువ్వు వేయనిక చేత కాలేదు. నీ రైతు బంధు పైసలు మొత్తం ఎవడో కాంట్రాక్టర్ మంత్రి గారు మింగేసిండు. మింగేసినాక ఆ పైసల నుంచి అది చేయడం కోసము నువ్వు తెచ్చినటువంటి అప్పులు కూడా నీ హిల్స్ రెడ్డికో నీ ఇంకా ఈ బ్యాచ్కో దోసుకొని తినడానికి సరిపోయింది. ఇప్పుడు దాని మీద కవర్ డ్రైవ్ చేయాలి, ప్రజలను మళ్ళా పిచ్చోళం చేయాలి. చేయడం కోసం ఇట్లాంటి ఏజెన్సీలను పట్టుకోవాలి, ఇట్లాంటి వార్తలు రాపించుకోవాలి. సిగ్గుండాలి కదా, కొంచెమైనా సిగ్గుండాలి కదా. నేను 100% చెప్తా ఉన్నా, ఈ ప్రజలను మోసపెట్టడానికి చేస్తున్నటువంటి కార్యక్రమం. ఎందుకంటే నువ్వు కొత్తగా ఇప్పుడు నీ అకౌంట్లో నెంబర్లు ఇప్పుడు ఎవరు ఇయ్యలే నాకు రైతు బంధు అయ్యా అని చెప్పేసి, ఇవన్నీ గత డాటానే, పాత డాటానే. ఇన్ని సంవత్సరాల నుంచి సక్రమంగా పడుకుంటూ వస్తున్నటువంటి రైతు బంధు పైసలు ఇప్పుడు అకౌంట్ నెంబర్ తప్పు ఉన్నాయి, వాళ్ళ పేర్లు తప్పు ఉన్నాయి, ఖాతాలు ఫ్రీజ్ అయినాయి, డిఫాల్టర్గా మారిర్రు. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి సోది ముచ్చట్లు? దేనికోసం వస్తున్నాయి? కేవలము తప్పించుకోవడం కోసం మాత్రమే, ప్రజలను మభ్యపెట్టడం కోసం మాత్రమే ఈ డ్రామా అంతా చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఇందులో ఎలాంటి అనుమానం లేదు మిత్రులారా. సో కాబట్టి ఇదంతా జస్ట్ తప్పించుకోవడం కోసం జరుగుతున్నటువంటి వ్యవహారం. సో కాబట్టి ఇట్లా ఫేకులు చేయడమే కాదు, ఇలాంటి కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు అనమాట. ఇలాంటి ఫేక్ తప్పుడు మిస్లీడ్ చేస్తూ ఉన్నారు ప్రజలను. నేను పొద్దుగాల లేచి చూస్తే అలాగే మొత్తం మెసేజ్ వచ్చింది ఆ వేటు న్యూస్లో. మన ఆ వేటు న్యూస్ని తలదన్నే విధంగా మన యాప్ చేస్తూ ఉన్నాం. కొంత ఆ రెడీ అయిపోయింది అంత యాప్, కానీ ఇది ఏమైందంటే ఈ యాప్ స్టోర్ కూడా బాగా ఇబ్బంది పెడతా ఉన్నాడు. అంటే ఆల్రెడీ ఆండ్రాయిడ్ వర్షన్ అయిపోయింది, ఈ యాప్ స్టోర్కి సంబంధించినట్టు కొంత ఇబ్బంది అవుతా ఉంది. అదేదో రకరకాల నెంబర్లు అడుగుతా ఉన్నారు. సో ఆ ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఎన్నడో అయిపోయి కూడా ఆల్మోస్ట్ 20 రోజులు అవుతుంది. సో కాబట్టి మనము దీన్ని తలదన్నే విధంగా వాస్తవాలు ప్రజలకు చెప్పే విధంగా మన యాప్ కూడా రాబోతా ఉంది. తొందరలోనే మేము ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం మిత్రులారా. ఇది ఫేక్ కథ.